హాయ్ అండి, welcome to my channel. ఈరోజు ఈ వీడియోలో నిన్న గ్రహణం అయిపోయింది కదండి, ఇల్లు ఎలా శుద్ధి చేసుకోవాలి, అలాగే నిన్న గ్రహణం కాబట్టి గరక మనం ఏం చేయాలి, అందరూ గరక లేకపోతే దర్భా కానీ మనం తినే ఆహారాలలో ఇంట్లో కానీ లేకపోతే గడప దగ్గర కానీ పెట్టుకుంటే చాలా మంచిది. ఆ గరిక అనేది నెగిటివ్ ఎనర్జీని తీసేస్తుందండి, గ్రహణం నుంచి వచ్చిన నెగిటివ్ ఎనర్జీని తీసేస్తుంది. సో వీడియో అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. మనకు ఇష్టం వచ్చినట్టు చేస్తే ఏవో కొన్ని ఇంట్లో చికాకులు అలాంటివి వస్తాయి, కొన్ని పద్ధతిగా చేస్తే అది మనకు మంచి చేస్తుంది. సో నేను ఇంకా గ్రహణం కాబట్టి దేవుని రూమ్ క్లోజ్ చేసేసాను. వినాయకుని బుక్ ఉంటే అందులో అష్టోత్తరాలు అవి చదువుకోవాలి. గ్రహణం ఉన్నప్పుడు చదువుకుంటే కోట్ల రెట్ల పుణ్యం వస్తుంది, జపం కానీ మంత్రాలు కానీ ఇలా చేయడం వలన. సో ఇక నేను మార్నింగ్ లేచి గడపలు కడిగేస్తున్నానండి. గడప కడిగేసి పసుపు బొట్టు పెట్టాలి. గడప రోజు కొత్త గడప కొనుక్కోవచ్చు అనేసి పెద్దలు చెప్తూ ఉంటారు. అంటే కొత్త ఇల్లు మన సొంత ఇల్లు అనేది కట్టుకోవచ్చండి. గడపలు రోజు కడుక్కోవాలి. జస్ట్ కడిగి కొంచెం పసుపు పూసి ఇంత బొట్టు పెట్టినా సరిపోతుంది. నెక్స్ట్ ఇల్లు ఎలా శుద్ధి చేసుకోవాలంటే వాటర్ పట్టుకొని ఆ బకెట్లు అవి కూడా నేను శుభ్రం చేశానండి. సర్ఫ్తో వేసి కడిగాను. స్క్రబ్బర్తోన పసుపు అలాగే ఉప్పు వేసుకోవాలి. వీలైతే కర్పూరం కూడా వేసుకోవచ్చు. కర్పూరం సువాసన కోసం ఇల్లంతా కర్పూరం వాసన వస్తూ ఉంటుంది, ఫ్రెష్గా ఉంటుంది. శుక్రవారం కానీ లేకపోతే మంగళవారం కానీ అలా చేసుకోవచ్చు. ఉప్పు అలాగే రాళ్ళ ఉప్పు పసుపు తోటి మీరు ఇల్లు శుభ్రం చేసుకుంటే ప్రతిరోజు పాజిటివ్ ఎనర్జీ ఉంటుంది. సో ఈ విధంగా వేసుకొని మొత్తం అంతా నీట్గా ఊడ్చేసి నీళ్ళు అనేది చల్లుతున్నానండి. ఇంకా నేను పక్క బట్టలు అవన్నీ తీసి బకెట్లో వేశాను. అలాగే మ్యాట్స్ కూడా శుభ్రం చేసేసాను. ఇంకా తూడ్చేస్తున్నాను. సో ఈ విధంగా ఫస్ట్ మనము బయట శుభ్రం చేసుకోవాలి, తర్వాత ఇంట్లో శుభ్రం చేసుకోవాలి. ఇల్లు కూడా శుభ్రం చేసుకున్నాక పావమాన సూక్తం అని ఉంటుందండి, అది టీవీలో అయినా మనము పెట్టుకొని పసుపు నీళ్ళని ఇల్లంతా చల్లుకోవాలి. పసుపు నీళ్ళు కొంచెం ఆవు పంచకము వేసుకొని ఇల్లంతా చల్లుకుంటే నెగిటివ్ ఎనర్జీ అనేది పోతుంది, ఇల్లు మంచిగా శుద్ధిగా ఉంటుంది. సో నేను ఇంకా నీళ్ళని చల్లేసాను. ఈ విధంగా అయితే ఇంకా తులసి కోట దగ్గర కూడా కుబేర ముగ్గు వేసుకొని పసుపు కుంకుమలతో అలంకరించుకున్నాను. ఇలా నీట్గా అయిపోయింది. ఇంకా ఇంట్లో మా హస్బెండ్ తూడ్చేస్తున్నారు. ఇంట్లో కూడా అండి పసుపు అలాగే రాళ్ళ ఉప్పు కర్పూరం జవ్వాదు కూడా వేసుకుంటే ఇల్లు సువాసన భరితంగా ఉంటుంది.
దేవుని సామాగ్రి, పూజ సామాగ్రి మొత్తం ఇంకా క్లీన్ చేసేసి బొట్లు పెట్టానండి. పసుపు గంధంతో అలాగే కుంకుమతో అలంకరించాను. సో గ్రహణం వచ్చింది కాబట్టి పూజ సామాన్ కానీ దేవుని పటాలు కానీ కంపల్సరీగా శుభ్రం చేసుకోవాలి. ఇంకా నేను శుభ్రం చేసిన వాటిని అన్నిటినీ పెట్టేస్తున్నాను. దేవుని రూమ్లో కూడా ఆవు పంచకము అలాగే పసుపు నీళ్ళు వేసినవి దాంతో శుభ్రం చేసేసి మొత్తం క్లీన్ చేసి అలాగే రోజ్ వాటర్ కూడా వేసుకోవచ్చండి. పసుపు రాళ్ళ ఉప్పు అనేది నెగిటివ్ ఎనర్జీని తీసేస్తుందండి. ఇంట్లో ఎప్పుడు పాజిటివ్గా ఉంటుంది. మనము డైలీ క్లీనింగ్ కూడా పసుపు ఉప్పు వేసుకొని చేసుకుంటే చాలా మంచిది. ఇక పూజ సామాను వారానికి ఒకసారి అయితే కంపల్సరీ కడుక్కోవాలి. దేవుని పటాలు వచ్చి మంత్లీ వన్స్ కంపల్సరీ కడుక్కోవాలండి. ఆడవాళ్ళకి అంటూ మైలా ఉన్నప్పుడు కంపల్సరీ అది అయిపోయాక మొత్తం శుద్ధి చేసుకోవాలి ఇల్లు. అలాగే ఇలాంటి గ్రహణం టైంలో కూడా ఇంకా ఒప్పుకున్న వాళ్ళు వారానికి ఒకసారైనా శుభ్రం చేసుకుంటారు. ఇక నేను ఈశాన్య మూలన అష్టదళ పద్మ ముగ్గు వేసేసి రాగి చెంబులో పసుపు కుంకుమ అక్షింతలు అలాగే పూలు, ఈరోజు సోమవారం కాబట్టి బిల్వపత్రము లేకపోతే దాన్ని మారేడు దళం కూడా అంటూ ఉంటారు కదా, అది వేసి పెట్టానండి. అలాగే ఇంకా పూజ రూమ్ మొత్తము ఇంకా నీట్గా పూలతో అలంకరించేసి దీపం పెట్టేశాను. ఇంట్లో దీపం పెట్టుకుంటే ఆ ప్రశాంతతనే వేరు. ఇంకా పూజ సామాను దేవుళ్ళు అంతా క్లీన్ చేశాక మనసు అయితే ప్రశాంతంగా అనిపించింది నాకు. దేవుని దగ్గర మనము వీలైతే ప్రసాదాలు చేసుకోవచ్చు ఒప్పుకున్న వాళ్ళు. కానీ బెల్లం, పటిక బెల్లం అనొచ్చు, బెల్లం అనొచ్చు, బెల్లానికి అశౌచకం అనేది ఉండదండి. సో ఇంత బెల్లం ముక్క పెట్టినా దేవుని దగ్గర నైవేద్యంగా ప్రతిరోజు బెల్లం ముక్క అనేది పెట్టాలి. ఇక నేను లలితామాతను కూడా శుభ్రం చేసేసుకున్నాను. దేవుని పటాలన్నీ శుభ్రం చేసుకొని ఇల్లంతా ధూపం వేస్తున్నానండి. ఈ ధూపంలో నేను కొబ్బరి తురుము, చక్కెర, ఆవు నెయ్యి, అలాగే సాంబ్రాణి, గుగ్గిలము ఇవన్నీ వేసి, ఇది చాలా పవర్ఫుల్, ఇంతకు ముందు కూడా చెప్పానండి ధూపం అనేసి. ఇది చాలా పవర్ఫుల్ ధూపము. ఇంట్లో ఇలా ఏదన్నా అంటూ ఇలా నెలసరి అయిపోయినాక ఇల్లు శుభ్రం చేసుకున్నాక ఇలా వేసుకోవడం మంచిది. నెక్స్ట్ వచ్చి ఇంకా నేను ఇందులోనే ఇంకా దీంతో పసుపు నీళ్ళన్నీ చల్లుకున్నానండి. ఇల్లు మొత్తం శుభ్రం చేసుకున్నాను. అదే పవమాన సూక్తం పెట్టుకొని, అది ఫస్ట్లో చెప్పాల్సింది, ఇంకా లాస్ట్లో చెప్తున్నాను. ఫస్ట్ ఇల్లంతా పసుపు నీళ్ళు చల్లుకొని దేవుని దగ్గర దీపం అనేది పెట్టుకోవాలి. గ్రహణం తర్వాత అయితే ఇలా అయితే శుభ్రం చేసుకోవాలండి. వీడియో మీకు ఇంట్రెస్టింగ్గా అనిపిస్తే ఒక చిన్న లైక్ ద్వారా మీ అభిప్రాయాన్ని తెలియజేయండి. అలాగే బెల్ ఐకాన్ క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో చూసిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు.
మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం నా ఛానల్ని వాచ్ చేస్తూ ఉండండి. Thanks for watching.